శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, ఆంజనేయ స్వామికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సమస్త గురుమండలికి నా ఆత్మ ప్రణామాలు. ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందించిన డీనా మెర్రియమ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీనాక్షి మాతకి. తండ్రి కూతురు సీతాయణం చదువుకుంటున్నాం మనం. తండ్రి కూతురు ఇంకా ఈ పనే ఆ పనే అని తండ్రితో ఎదిరించి మాట్లాడింది. ఏడ్చింది. తండ్రి ఏమి మనసు కరగలేదు. ఆయన తనలో తనే బాధపడుతూ వెళ్ళిపోయాడు. ఇంకా తండ్రి కొట్టాడు మీనాక్షిని. వెళ్ళిపోయింది, అడవిలోకి వెళ్ళిపోయింది. బాధతో ఏడుస్తూ వెళ్ళిపోయింది. అతిథి వచ్చి ఆ రోజంతా అడవిలోనే ఉంటుంది. అతిథి వచ్చి పిలుస్తుంది. అతిథి తన్ని దగ్గర తీసుకుంటుంది. ఎందుకు మీనాక్షి ఇలా చేశావు అని దగ్గర తీసుకుంటుంది. తను ఇంకా నేను ఆమె వెక్కిళ్ళు విన్నాను. కానీ ఏమి జరిగిందో అడిగే సాహసం చేయలేక బిగుసుకుపోయాను. అతిథి ఏడుస్తూ వచ్చి ఎందుకు మీనాక్షి ఇలా చేశావు అని తనే ఏడుస్తూ ఉంది. తను అలా అంత బాధపడుతుంటే తనకు అర్థమైపోతుంది విషయం. కొంతసేపటి తర్వాత ఆమె మీ నాన్న ప్రమాదానికి గురి అయ్యాడు అని మెల్లగా చెప్పింది. ఇంకప్పుడు నేనేం మాట్లాడలేదు. గది పైకప్పు నీరు కారుతుంటే పనివాళ్లతో ఒకరిని అది బాగు చేయటానికి పంపాడు. అతను బాగు చేసి సరిగ్గా ఉందా అని అడిగాడు. కానీ దానిని చూడటానికి ఈయనే స్వయంగా వెళ్ళాడు. ఈయనకేంటంటే ప్రతి పని చేయమంటాం, ఆ పని ఎలా చేశారు అని వెళ్ళి చూడటం అలవాటు అనమాట. ఆ గది పైకప్పు కారుతంటే వెళ్ళాడు, పని ఆయన వెళ్ళి చేశాడు. అది ఎలా ఉందో చూడటానికి పైకెక్కాడు అనమాట. ఈయన పైకి ఎక్కేటప్పుడు కాలు జారి పడిపోయాడు. ఆమె చెప్పి కాలు జారి పడిపోయాడు అని చెప్పి ఊరుకుంది. అప్పుడు మీనాక్షి నిర్ఘాంతపోయి మాట్లాడలేకపోయింది. ఓ మీనాక్షి అంటూ ఆమె హత్తుకుంది. ఆమె హత్తుకొని ఈ విధంగా జరిగి ఉండవలసింది కాదు అంది. ఇంకా నెమ్మదిగా తేరుకుని ఆయన ఇప్పుడు బాగానే ఉన్నాడా అన్నాను. ఆమె తల పట్టుకుని నేను భయపడ్డాను. సరిగ్గా లేడు తల్లి అంది. ఆయన చనిపోలేదు కదా? అవునా? ఆ వార్త నాకు శరాఘాతంలో తగలబోతోంది అన్నట్టు అడిగాను. ఆమె తల ఊపింది. హఠాత్తుగా ఆమె చెప్పబోతుంది. నాకు అర్థమై కాదు అని బిగ్గరగా అరిచాను.
ఆ విధంగా జరగదు అని ఉరిమాను. నా శరీరమంతా భయపూరిత ప్రకంపనలు వెలువడ్డాయి. నేను వాటిని నిలిపి ఉంచుకోలేదు. ఏదో మెరుపు మెరిసినట్లయింది. శరీరమంతా కంపించిపోయింది. అతిథి వెనుతిరిగి నన్ను మళ్ళీ తన చేతులతో పొదుగుకొని నా ఏడుపు ఆగేదాకా పట్టుకుంది. చాలాసేపు అలా ఉన్నాక ఆమె నన్ను మా నాన్న శరీరం పడుకోబెట్టిన చోటకు తీసుకువెళ్ళింది. మిగిలిన పని వాళ్ళంతా దహనానికి ఏర్పాట్లు చేస్తున్నారు. నాన్నా, నాన్నా, నన్ను క్షమించు. నేను చేసిన ప్రతి పనికి క్షమించు. నన్ను వదిలి ఎందుకు వెళ్ళావు అని ఆ ప్రాణం లేని కట్టెను ప్రశ్నించాను. నన్ను ఒంటరిని చేసి వెళ్ళావు, వణికే స్వరంతో గొణిగాను. తరువాత చాలా రోజులు మూగగా ఉండిపోయాను. అతిథి నాతో ఉంది. కానీ నేను నా నూతన వాస్తవంలో స్థిరపడవలసి వచ్చింది. ఏ కారణం లేకుండానే నన్ను పంపించి వేస్తారేమోనని భయపడ్డాను. కానీ ఎన్నటికీ అలా జరగదు అని అతిథి హామీ ఇచ్చింది. నన్ను ఆ రాజుగారు నన్ను పంపించేస్తారేమో అని భయపడింది. ఎప్పటికీ అలా జరగదు అని అతిథి చెప్పింది. జనక మహారాజుకు నా తండ్రి పట్ల ప్రేమ ఉంది కనుక పరివార కృత్యాలలో నాకు ఎప్పుడూ చోటు ఉంటుంది. ఇప్పుడు నువ్వు వంటశాలలో నాతో పాటు పని చెయ్యి అని ఒక వారం తర్వాత అతిథి నాతో అంది. అయితే నా ఆలోచనలు వేరుగా ఉన్నాయి. నా తండ్రి మరణం వల్ల పొందిన నిర్ఘాంతత నుంచి కోలుకున్న తర్వాత నాలో తీవ్ర అపరాధ భావం నెలకొంది. నేను బాధ్యతాయుతంగా ఉండాలి అనుకున్నాను. నేను ఆయనతో అంత పరుషంగా మాట్లాడి ఉండకపోతే, నేను పారిపోకపోతే, ఆయన నన్ను పిలిచినప్పుడు వెనకకు వచ్చి ఉంటే బహుశా ఆయన ఇంకా బ్రతికి ఉండేవాడేమో. ఆయన నా ప్రవర్తనతో నిస్తేజమై పైకప్పును పరధ్యానంగా ఎక్కడంతో కాలు జారిందేమో. ఆయన మరణానికి కొంతైనా నేను నిందార్హురాలిని. నేను చేసిన దానికి మళ్ళీ ప్రతిఫలాన్ని ఇప్పుడు నేను అంగీకరించలేను. నేను తట్టుకుని తల పట్టుకుని, అతిథి వద్దు, నేను ఇంతకు ముందు నాకు మా నాన్న అప్పగించిన విధులలోనే కొనసాగుతాను అన్నాను. కానీ మీనాక్షి, అది అవసరం లేదు. నువ్వు ఇక ఎంతకాలము నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా మాత్రమే నేను మా నాన్నతో సన్నిహితంగా ఉండగలను. అంటే మా నాన్న చెప్పిన పనులు చేస్తేనే మా నాన్నకి విలువిచ్చినట్టు మా నాన్నతో సన్నిహితంగా ఉండగలను. ఆయన నా నుంచి కోరుకుంది అదే కదా. ఆ పని చేయటం వలన ఆయన ఇంకా నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు అదే ఇష్టం. నేను చేసిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను అని ఆమెకి చెప్పలేకపోయాను. ఆ సంఘటన గురించి ఎవరితో చెప్పాలన్నా నాకు ఎంతో అవమానం అనిపించేది. దానిని నేను నా గుండెల్లోనే దాచుకున్నాను. ఆ భయానక చర్య నాకు మాత్రమే తెలుసు. అతిథి నా అభిప్రాయం మార్చటానికి ఎంతో ప్రయత్నం చేసింది. కానీ నేను ఒప్పుకోకపోవడంతో సరే అంది. నా తండ్రి ఆశలను నెరవేర్చటానికి నేను కంకణం కట్టుకున్నాను. సేవకులలో అత్యున్నతమైన దానిగా మారాలి. ఎంత అల్పమైన పనినైనా చెయ్యాలి. అది తండ్రి వాక్కు, తండ్రి చెప్పిన పని సవ్యంగా చెయ్యాలి. ఏ పని ఎంత అల్పమైన పనైనా సరే చక్కగా చెయ్యాలి. వాటిని నేను కోరుకున్న విధులకు మధ్య ఏ తేడా చూపకూడదు. ఈ విధంగా నాకు నేను చెప్పుకొని నా నిర్ణయం వెనుక గల కారణాన్ని త్రోసిపుచ్చే ప్రయత్నం చేశాను. నా దుశ్చర్యలకు నా తండ్రిని ప్రశ్నించినందుకు, ఆయన మనశ్శాంతిని పోగొట్టినందుకు నేను స్వయంగా శిక్ష అనుభవించాలి అని అనుకుంటున్నాను అన్న వాస్తవాన్ని ఆలోచించకుండా ఉండటానికి ప్రయత్నించాను. తిరిగి నా విధులలో ప్రవేశించాను. కానీ విషయాలు అంతకు ముందులాగే లేవు. ఆయన మరణం నాపై గాఢ ప్రభావం చూసి నాలో అంతర్గత మార్పులు తెచ్చింది. పని పూర్తి అయిన తర్వాత ఇంటికి వచ్చి నేను మా తండ్రి మాటలు, ఆయన జనక మహారాజు ఆశీర్వచనాలు పొంది వస్తున్నట్లుగా భావిస్తూ గుర్తు తెచ్చుకునేదాన్ని. మహారాజు గది నుండి తిరిగి వచ్చేటప్పుడు ఆయనతో వచ్చే ప్రగాఢ ప్రశాంతతను నేను మొట్టమొదటిసారిగా ఇప్పుడు గుర్తించాను. ఇక నేను దూరాన్ని, తిరస్కారాన్ని భావించలేదు. ఆ ఆశీస్సుల నుంచి నేను కూడా లబ్ధి పొందాను అనుకున్నాను. ఒకానొక రోజు నేను అతిథిని నా తండ్రి మరణానికి ముందు మహారాజు ఆయనను చూశారా అని అడిగాను. ఆయన మరణశయ్యపై పడుకోబెట్టబడి ఉండగా మహారాజు ఆశీర్వదించారా? నా తండ్రి దృష్టిలో అది ఏమిటో నాకు తెలుసు. జనక మహారాజు ఆశీర్వదించి ఉంటే ఆయన నాతో ఉన్న విభేదంతో పని లేకుండా ఈ లోకాన్ని ప్రశాంతంగా వదిలిపెట్టి ఉండేవాడు. ఆమె నా మాటలకు దృఢపరుస్తూ, అవును తల్లి, ఆయన ఆశీర్వచనం ఉంది. ప్రమాదపు వార్త విన్న వెంటనే ఆయన ఎంతో విచారానికి గురయ్యి వెంటనే మీ తండ్రి మరణించటానికి ముందే ఆయనను చూడటానికి వచ్చారు. మేము వారిద్దరినీ వదిలి అవతలకు వెళ్ళాము. ఆయన మహారాజుకు భవిష్యత్తులో నిన్ను చూసుకునే బాధ్యత అప్పగించి ఉంటారు అని చెప్పి కొంతసేపు మౌనంగా ఉండి, ఆయన నీ పట్ల కఠినంగా ఉన్నట్లు కనిపించినప్పటికీ నీపై ఎంతో ప్రేమ ఉంది, దానిలో ఏ సందేహమూ లేదు అంది. నేను కన్నీళ్లతో, దాని గురించి నేను ఎన్నో ఏళ్లు సందేహపడ్డాను. ఆయన మరణిస్తే తప్ప నేను అది తెలుసుకోలేకపోయాను. నీ తండ్రి ఎప్పుడూ నీ భవిష్యత్తు గురించి, నీవు హాయిగా ఉండటం గురించి, నీ దురదృష్టం నుంచి నిన్ను రక్షించటం గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. మా నాన్న ఎప్పుడూ జనక మహారాజు కోసం ఆయన జీవితాన్ని అర్పిస్తాడు అనేవాడు. అలాగే చేశాడు అతిథి. ఆయనకు సేవ చేస్తూ మరణించటంలో ఆయన సంతృప్తి పొందాడని నాకు తెలుసు. ఆయన కోరుకున్నది అది ఒక్కటే. జనక మహారాజుకు, మన జనక మహారాజుకు సేవ చేయటమే ఆయన నా నుంచి కోరుకున్నది కూడా అదే. నేను ఆ ధోరణిని అలవరుచుకోవటం కోసం నా తండ్రికి ఉన్న ఆ అనుభూతి కోసం ప్రయత్నిస్తున్నాను అని శాంతంగా పశ్చాత్తాప స్వరంతో అన్నాను. నిన్ను నువ్వు నిందించుకోకు మీనాక్షి, సహనంతో ఉండు. నువ్వు పెరిగే కొద్దీ నీకు కూడా అది వస్తుంది. మేమందరం దానికోసం ఆకాంక్షించిన వాళ్లమే. అయితే మీ తండ్రి దానిలో పరిపూర్ణత సాధించాడు. నిజంగా ఆయనకు తన గురించిన ఆలోచన ఒక్కటి కూడా ఉండేది కాదు. ఆయన మహారాజుకు కొనసాగింపులాగా, ఆయన శరీరంలో ఒక భాగంలాగా విడిగా ఏ గుర్తింపు కోరకుండా ఉండేవాడు. నువ్వు చెప్పింది నిజమే, నేను గొణిగాను. ఆయన ఏ ప్రత్యేక గుర్తింపు కోరుకోలేదు. నేను ఆయన పట్ల ద్వేషం పెంచుకున్నానే తప్ప ఆయనను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తే ఆయన తిరిగి వస్తాడు? విచారంగా అన్నాను నేను.
తల్లి, నువ్వు నీ స్వీయ మార్గాన్ని అనుసరించాలి. నీ తండ్రి మార్గమే నీ మార్గమై ఉండకపోవచ్చు. ఇప్పుడు నువ్వు నాకు వంట ఇంట్లో సహాయం చెయ్యటానికి సిద్ధమేనా? నేను నా తల పట్టుకొని, నా తండ్రి నాకు అప్పగించిన పనులు చెయ్యటమే నాకు ప్రశాంతతనిస్తుంది. సరే, నేను ఇక మళ్ళీ అడగను. అయితే నేను చెప్పింది చెయ్యాలి అనిపించినప్పుడు నాకు చెప్పు. నేను తల ఊపాను. దానికి చాలా కాలం పడుతుందని నాకు తెలుసు. అది కూడా నేను నా అపరాధ భావం నుంచి బయటపడినప్పుడు మాత్రమే జరుగుతుంది. జై శ్రీరామ్.